హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ టమాటా పచ్చడి. ఇది మనకి రోటి పచ్చళ్ళు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టము. ఈ పచ్చడి అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. రైస్లో కలుపుకుని తింటే ఈ పచ్చడితోనే అన్నం అంతా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ వంకాయ ఒకటి తీసుకున్నాను, పెద్దది లావంటి తీసుకున్నాను. దీన్ని అయితే ఫస్ట్ అయితే ఇలాగా కాల్చుకోవాలండి. టూ సైడ్స్ మొత్తం బాగా కాలేటట్టు కాల్చుకోవాలి. అలాగే 2 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు మనకి టూత్ పిక్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఫిక్స్ చేసి ఇలాగ మొత్తం కాల్చుకోవడానికి వీలుగా ఉంటుందని అనేసి అలా పెట్టాను. ఇప్పుడు ఈ విధంగా టూ సైడ్స్ కాల్చుకోవాలి, మొత్తం అంతా కాలేంత వరకుని బాగా కాలాలి. వంకాయ అనేది ఇలాగా దాని స్కిన్ అంతా వళ్ళిపోయేంత విధంగా కాల్చుకోవాలి. అలాగే టమాటాలను కూడా టూ సైడ్స్ ఈ విధంగా కాల్చుకోవాలి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఒక 6 పచ్చిమిర్చి టమాటాలు అనేవి బాగా కాల్చుకోవాలి. ఈ విధంగానే మొత్తం కాలేటట్టు టూ సైడ్స్ని ఈ విధంగా మొత్తం అన్నిటిని కాల్చుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా బాగా కాల్చుకోవాలండి, అటు ఇటు టర్న్ చేసుకుంటూ గరిటెతోని. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలాగ వంకాయకి అలాగే టమాటాకి ఉన్న తోలంతా తీసేయాలి. తీసేసి పక్క పెట్టేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోనైతే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కాల్చినవి వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి పచ్చడికి. అలాగే టమాటాలను కూడా వేసేసుకోవాలి. ఈ విధంగానే వేడిగా ఉన్నప్పుడు కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి. ఇప్పుడైతే మొత్తం అన్నిటినీ ఇలాగా స్మాష్ చేసుకుని వేసుకోవాలి మిక్సీ జార్లోని. ఇప్పుడు దీంట్లోని కొంచెం జీలకర్ర పొడి అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు సరిపడగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాగా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. మనకి రోటి పచ్చడి టేస్ట్ అనేది కొంచెం బరకగానే ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోని కట్ చేసిన ఒక ఆనియన్ అలాగే కొత్తిమీర తప్పకుండా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆనియన్ మళ్ళీ దాంట్లో వేసేస్తే మరీ మెత్తగా అయిపోతాయి. ఇలా అయితే అన్నంలో కలుపుకున్నప్పుడు అక్కడక్కడ తలుగుతూ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దీనికైతే పోపు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం నూనె వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మీకు వెల్లుల్లి రబ్బలు కావాలంటే వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, నోటికి ఎంతో హితవుగా ఉంటుంది. ఇప్పుడు చలికాలంలోని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.